రక్తం కొరతను దృష్టిలో ఉంచుకుని వైద్య వృత్తిలో ఉన్న ఇద్దరు స్నేహితులు వారి స్నేహితులతో కలిసి ఆపద సమయంలో ఆదుకునేందుకు ఓ బ్లడ్ బ్యాంక్ను ఏర్పాటు చేశారు. శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో డే అండ్ నైట్ రోడ్ జంక్షన్ వద్ద నూతనంగా విజయశ్రీ బ్లడ్ సెంటర్ ఘనంగా ప్రారంభమైంది. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు, శ్రీకాకుళం జిల్లా ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు, తెలుగుదేశం జిల్లా పార్టీ పార్లమెంటరీ అధ్యక్షులు కూన రవికుమార్, మాజీ శాసనసభ్యురాలు గుండ లక్ష్మీదేవి, పాతపట్నం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మామిడి గోవిందరావు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ మనిషి దినచర్య సక్రమంగా జరగాలంటే రక్త ప్రసరణ ఎంతో అవసరమన్నారు. రక్తం కొరతను దృష్టిలో ఉంచుకుని ప్రతి ఒక్కరూ స్వచ్ఛంద రక్తదాతలుగా ముందుకు రావాలన్నారు. ఈ కార్యక్రమంలో బ్లడ్ బ్యాంక్ నిర్వాహకులు డాక్టర్ మామిడి గణేష్, డాక్టర్ దానేటి హర్ష, డోకి శ్రావణ్ కుమార్, పలువురు నాయకులు, పట్టణ ప్రముఖులు, వివిధ ఆసుపత్రులకు చెందిన వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
నూతనంగా ప్రారంభోత్సవం చేసుకున్నారు. ఇది ప్రారంభించినటువంటి డాక్టర్స్ గణేష్ అలాగే హర్ష వీళ్ళిద్దరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. మన జిల్లాలో రోజు రోజుకి కూడా యాక్సిడెంట్స్ పెరుగుతున్నాయి, బ్లడ్ తాలూకు రిక్వైర్మెంట్ కూడా పెరుగుతుంది. ఇది గ్రహించి ఏదో ఒక సర్వీస్ యాక్టివిటీ మన తరపున కూడా చేయాలని గతంలో కూడా ఎన్నో కార్యక్రమాలు చేశారు. దాన్ని ఒక ఎత్తు మరొక ఎత్తు ముందుకు నడిపిస్తూ వాళ్ళే సొంతంగా ఒక బ్లడ్ క్యాంప్ అంతా కూడా పెట్టి దానికి అవసరమైనటువంటి ఎక్విప్మెంట్ అంతా కూడా ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎక్విప్మెంట్ కూడా తీసుకొని వచ్చి టాప్ స్టాండర్డ్స్లో ఈ యొక్క ఫెసిలిటీని కూడా రన్ చేయడానికి శ్రీకారం చుట్టారు. మరి అది ప్రారంభోత్సవంలో పాల్గొనడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇది అందరికీ కూడా సర్వీస్ చేసేటటువంటి కార్యక్రమం. అన్ని దానాల కంటే ఈ రోజు ఉన్నటువంటి ప్రపంచంలో రక్తదానం అనేది చాలా ముఖ్యమైనటువంటి, ప్రాణదానంతో సమానమైనటువంటి. కాబట్టి దీని మీద అవేర్నెస్ పెరగాలి, ప్రతి ఒక్కరు కూడా రక్తదానం చేయడానికి ముందుకు రావాలి. ఇటువంటి సెంటర్స్ ఉన్నప్పుడు సమాజంలో యాక్టివిటీ జరగడానికి మరింత స్కోప్ ఉంటుంది. కాబట్టి ఇది చాలా మంచి యాక్టివిటీగా నేను భావిస్తున్నాను.